ఇంటికి వెళ్లిన ప్రజల కళ్లల్లో ఆనందం కనిపిస్తున్నదని, ప్రభుత్వ పాలన బాగుంది అంటున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. గురువారం రోజు కోవూరు టౌన్లోని పన్నెండు పదమూడు వార్డులలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి సంవత్సర కాలంలో ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి గురించి ప్రజలకు అనంతరం మాట్లాడుతూ ప్రజల వద్దకు నాయకులను పంపించి సమస్యలు తెలుసుకోమన్న లక్షణం ఉన్న మంచి విజనరీ నాయకుడు చంద్రబాబు అని, ఏడాది కాలంలోనే అభివృద్ధి సంక్షేమం జరుగుతుందని, రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి జరుగుతుందన్నారు. మొట్టమొదటిసారిగా వాసన లేని సన్న బియ్యంతో పాఠశాలలో నాణ్యమైన పౌష్టికాహారం అందిస్తున్న యువ నాయకుడు నారా లోకేష్ అన్నారు. అలాగే తల్లికి వందనం, చిన్న పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పాఠం జరిగింది. ఇద్దరు ఉంటే ఇద్దరికి, ముగ్గురు ఉంటే ముగ్గురికి, ఒకరు ఉంటే ఒకరికి, అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్ కూడా ఆరు వేలు రావడం జరిగింది కొంతమందికి. సో మొత్తం అందరూ సంతోషంగా ఉన్నారు. మనకి ఎలక్షన్ ముందు క్యాంపెయిన్ అప్పుడు సూపర్ సిక్స్ పథకాలు ఏమైతే మనం చెప్పామో అవన్నీ కూడా చేసుకుంటూ ప్రజలకు చంద్రబాబు నాయుడు ముందుకెళ్తున్నారని, అన్నిటికన్నా ముఖ్యంగా అభివృద్ధి సంక్షేమం సమపాలల్లో తీసుకొస్తున్నారని, ప్రజలు ఏ నమ్మకమైతే అత్యంత భారీ మెజార్టీతో నన్ను గెలిపించి సీఎం ముఖ్యమంత్రిని గెలిపించారో వాళ్ళందరూ కోరికలు ఈ రోజు చంద్రబాబు నాయుడు అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థల్ని సర్దుదిద్దుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో భాగంగా ఇక్కడ ఎక్కడైనా రోడ్స్ కానీ సీసీ జైన్స్ కానీ ఇలాంటివి ఉంటే కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో కంప్లీట్ చేస్తాం. ఆల్రెడీ ఇక్కడ పది లక్షలతో సీసీ రోడ్లు ఇప్పించాం. కొన్ని ఎలక్ట్రికల్ పోల్స్ ప్రాబ్లం ఉంటే అవి కూడా సరిచేయడం, ఇంకా కొన్ని ఇప్పుడు చెప్పారు, అవి కూడా చేయించబోతున్నాం. అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ అడిగారు, అది కూడా ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి మీకు అందరికీ తెలుసు ఇక్కడ ఎవరు బూత్ కన్వీనర్ ఉన్నారన్న, వార్డు మెంబర్ ఎవరు, గ్రామ పార్టీ అధ్యక్షులు ఎవరు, సర్పంచ్ ఎవరు, మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు ఒక మహాయజ్ఞంలాగా సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాలను తలపెట్టారు. ప్రతి వార్డు క్లస్టర్ పరిధిలో యాభై ఇళ్లు తిరగాలని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కోవూరు కాన్స్టిట్యున్సీలో కోవూరు టౌన్లోని పన్నెండవ వార్డులో మన కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇంటింటికి తిరిగి ఆల్రెడీ మా బూత్ కన్వీనర్లు, నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ ఇక్కడ ఇంటింటికి గడప గడప కార్యక్రమం చేస్తున్నారు, డోర్ టు డోర్ క్యాంపెయినింగ్. అందులో భాగంగా నేను కూడా వాళ్ళతో కలిసి పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. చాలామందికి ఇక్కడ ఏమీ సమస్యలు లేవు అని చెప్పారు. ఎందుకంటే ఇక్కడ అన్నీ మీరు చూస్తే అందరూ పది మందికి సాయం చేయగలిగిన వాళ్ళే ఈ వార్డులో ఉన్నారు. ఎవరైనా చేనేత కార్మికులుంటే అలాంటి వాళ్ళకి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయి. పెన్షన్ రావాల్సిన వాళ్ళకి పెన్షన్లు అందుతున్నాయి. అలాగే తల్లికి వందనం చిన్నపిల్లలున్న ప్రతి ఒక్కరికి కూడా పడడం జరిగింది. ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, ఒకరుంటే ఒకరికి. అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్ కూడా ఆరు వేలు రావడం జరిగింది కొంతమందికి. సో మొత్తం అందరూ సంతోషంగా ఉన్నారు. మనకి ఎలక్షన్ ముందు క్యాంపెయిన్ అప్పుడు సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే మనం చెప్పామో అవన్నీ కూడా చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా అభివృద్ధి సంక్షేమము సమపాళల్లో తీసుకొస్తారని ప్రజలు ఏ నమ్మకం అయితే అత్యంత భారీ మెజార్టీతో నన్ను గెలిపించి సీఎం గారిని ముఖ్యమంత్రిగా గెలిపించారో వాళ్ళందరూ కోరికలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థల్ని సరిదిద్దుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో భాగంగా ఇక్కడ ఎక్కడైనా రోడ్స్ కానీ సీసీ డ్రైన్స్ కానీ ఇలాంటివి ఉంటే కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో కంప్లీట్ చేస్తాం. ఆల్రెడీ ఇక్కడ పది లక్షలతో సీసీ రోడ్లు వేయించాం. కొన్ని ఎలక్ట్రిక్ పోల్స్ ప్రాబ్లం ఉంటే అవి కూడా సరి చేయించాం. ఇంకా కొన్ని ఇప్పుడు చెప్పారు, అవి కూడా చేయించబోతున్నాం. అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ అడిగారు, అది కూడా ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి మాకు మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఎవరు బూత్ కన్వీనర్ ఉన్నారనా? రా వార్డు మెంబర్ ఎవరు? మీరు కో కన్వీనరు, గ్రామ పార్టీ అధ్యక్షులు ఎవరు, సర్పంచ్ ఎవరు? మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక మహాయజ్ఞం లాగా సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని తలపెట్టారు. మీ అందరికీ తెలుసు కదా, ప్రతి బూత్లో రోజుకి యాభై అనేది మనం ఏమేమైతే చేశామో, ముఖ్యంగా డెల్టా ఏరియా అయిన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతులు ఉన్నదానికి ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామన్నారు చంద్రబాబు నాయుడు గారు. అధికారంలోకి రాగానే అది చేశారు. ఉచిత ఇసుక ఇస్తానన్నారు, అది కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గెలిచిన తొలినాటి నుంచి పెన్షన్ మూడు వేలని నాలుగు వేలు చేస్తాన్నారు, చేశారు. దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు, డిజేబుల్డ్ పెన్షన్ పదిహేను వేలు ఇచ్చారు. దీపం పథకం టూ కింద మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. అలాగే మొన్న జూన్ ట్వెల్త్ ఎప్పుడైతే స్కూల్ రీఓపెన్ అయిందో అప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక బిడ్డ ఉంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, అందరికీ కూడా తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో వచ్చే నెల రైతన్నలకు అన్నదాత సుఖీభవ అందించబోతున్నారు. ఆగస్ట్ పదిహేనో తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు సర్వీస్ ఇవ్వబోతున్నారు. చేనేత కార్మికులకు వంద యూనిట్లకి సబ్సిడీ ఇచ్చారు ఆల్రెడీ. రాబోయే రోజుల్లో ఇంకొక రెండు వందలు యూనిట్లకు కూడా ఇస్తున్నారు. మనకి ఇక్కడ ఒక గుమ్మళ్ళ దిబ్బలో డెబ్బై ఐదు లక్షలతో ఎంపీ గారి సహకారంతో ఒక క్లస్టర్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా మనము రాబోయే రోజుల్లో స్కూల్స్ అన్నీ మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఒకే క్లాస్కి ఒక టీచర్ అనే కాన్సెప్ట్తో సన్న బియ్యం భోజనం మధ్యాహ్నం పెడుతూ నాణ్యమైన కిట్స్ అన్ని, బ్యాగులు కానీ పుస్తకాలు కానీ పిల్లలకి అందించి సంస్కరణలు తీసుకొచ్చారు విద్యా వ్యవస్థలో. అలాగే పవన్ కళ్యాణ్ గారు గత ఐదు సంవత్సరాలు తట్టడు మట్టి కూడా వేయని రోడ్లల్లో గతుకులు లేకుండా గుంతలు లేకుండా ఉన్న రోడ్లని మనకి ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇది మనకి మొదలయ్యి సంవత్సరం కాలమే అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. మన సుపరిపాలనలో తొలి అడుగు కూడా ఇది రెండో రోజు. కాబట్టి మీరందరూ ఓపిగ్గా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ యాప్ ఓపెన్ చేసి దాంట్లో ఆ ఇంట్లో వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే, రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, ఇలాంటి సమస్యలు ఏమున్నా, పెన్షన్ రాని వాళ్ళకి పెన్షను, ఆధార్ కార్డు లేని వాళ్ళకి ఆధార్ కార్డు, ఇవన్నీ దాంట్లో అప్లోడ్ చేసి సబ్మిట్ చేసి మాకు పంపిస్తే వాళ్ళ డేటా మా దగ్గర ఉంటుంది. వాళ్ళకి ఏదైతే అవసరమో ఎమ్మెల్యేగా నేను తప్పకుండా వాళ్ళకి అవన్నీ నెరవేరుస్తాను. అదే కాకుండా మేం చేయలేనాటివి గవర్నమెంట్ దగ్గర తీసుకోబోయి అవి కూడా చేపిస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. పెన్షన్ ఏ రకంగా అయితే ఎమ్మెల్యే వచ్చి ప్రజల్లో తిరిగి ప్రజలతో మమేకమై వాళ్ళ సమస్య వేరేగా ఉండింది. ఈరోజు సంవత్సరం రోజుల తర్వాత నా ఎలక్షన్ అప్పుడు నేను గడప గడపకు తిరగలేదు. ఈరోజు వీళ్ళు ఇక్కడ తిరుగుతూ ఉంటే ఈ ఏరియాలో పద్నాలుగు ఇళ్ళు తిరగడం జరిగింది. ప్రతి గడపకి వెళ్తుంటే వాళ్ళ మొహంలో సంతోషం చూస్తుంటే వాళ్ళ సమస్యలు విని మనం ఏమన్నా చేయగలమేమో అని చెప్పి ఆలోచిస్తుంటే వాళ్ళకి సపోర్ట్ చేయడం నిజంగా రాజకీయం అంటే ఇదే ఏమో. ప్రజాసేవలో మనుషుల్ని, లీడర్లని పంపించి ప్రజలకి సేవ చేయండి అని దారి చూపిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మొత్తం మీద.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, Perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha Fashions, opposite Airtel office, Kummara Veedhi, Gudur. Phone number nine double four zero four five six four double seven.